చెప్పు, గుడికి వచ్చినామని.
నేనా? మేము ఈరోజు సుబ్రహ్మణ్యం స్వామి గుడికి వచ్చినాము.
సుబ్రహ్మణ్యం స్వామి గుడికి వచ్చినామని చెప్పు. తనపల్లి దగ్గర.
మేమంతా ఎక్కుతున్నాము చూడండి ఇల్లు.
మాట్లాడు.
ఏం మాట్లాడేదత్త?
అదే తనపల్లి దగ్గర గుడికి వచ్చామని చెప్పు. వ్యూ మొత్తం ఎలా ఉందో చూపి.
చూడండి ఇదంతా మేము ఎక్కుతున్నాం రోడ్డు.
ఆహా, ఇట్టే స్ట్రైట్గా అట్టే తిప్పు. ఆడి కీర్తిక సుబ్రహ్మణ్య స్వామి తనపల్లి కొండపైన సుబ్రహ్మణ్యం స్వామి గుడికి వచ్చాము. వ్యూ అయితే చాలా బాగుంది అని చెప్పు. వెనక్కి తిప్పు.
చూడండి అందరూ బండ్లల్లో ఆటోలల్లో పోతున్నారు.
విశేషం ఏంటంటే కీర్తిక అని చెప్పు. వాళ్ళని చూపి నడవలేక
ఈరోజు విశేషం ఏమంటే ఈరోజు మొదటి ఆడి కీర్తిక. చూడండి వాళ్ళు ఎలా వెళ్తున్నారు. మేము ఇటు వెళ్తే వాళ్ళు అటు వెళ్తున్నారు నడవలేకుండా.
నడవలేకపోతున్నా.
నేను మా తిట్టు వెళ్తున్నాం. చూడండి వ్యూ ఎలా ఉంది
మీరు కూడా తిరుపతిలో ఉంటే దర్శనం చేసుకోండి.
చూడండి. మేము ఆ నుంచి ఇక్కడికి వచ్చే లోపల వాళ్ళు ఎక్కలేకపోయినారు. చూడండి ముగ్గురు నడవలేకుండా నడుస్తున్నారు.
మాట్లాడతానే రా. హరోహర హరోహర హరోహర
చూడండి అని చెప్తే నడవండి అమ్మా.
హరోహర అను.
హరోహరా హరోహరా.
ఏమో తెలీదు నాకు.
చూడండి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇల్లులు చూడండి, అంత తిరుపతి చూపిస్తుంది చూడండి. ఆటోలు కార్లు చూడండి. అటు చూడండి గుడి కనబడుతుంది. ఎక్కేసినాం పైకి. ఇక్కడ మా వాళ్ళు ఎక్కలేక ఎక్కుతున్నారు. ఫాస్ట్గా నడవండి మా, మీరు గుడికి వచ్చినా కాడికి వచ్చినాకేంది.
రాజు ఎక్కలేక
చూడండి రాజ్యం ఎక్కలేక ఎక్కుతుంది. చూడండి గుడి కనబడుతుంది.
దండం పెట్టుకోమను.
దండం పెట్టుకోండి.
కిందకి పెట్టుకేనా.
ఇటువైపు చూడండి అంతా కింద.
మళ్ళీ
చూడండి, దండం పెట్టుకోండి ఎంతమంది ఉన్నారో చూడండి.
బండ్లు చూడండి ఎన్ని ఆటోలు బండ్లు.
చూడండి బండ్లు ఆటోలు ఆ నుంచి ఎన్ని వస్తున్నాయో. ఇంకా ఈ పక్క చూడండి ఎన్ని ఉన్నాయో. ఎక్కవా ఫాస్ట్గా. చూడండి మేము ఆల్మోస్ట్ వచ్చేసినట్టే. చూడండి ఇదంతా కొండ. చూడండి మనుషులు చూడండి.
కావిడెత్తుకొని జనాలు చూడండి అక్కడ అక్కడ కావిడెత్తుకొని.
చూడండి కావిడెత్తుకొని జనాలు చూడండి ఎంత మంది ఉన్నారో. చూడండి కావిడెత్తుకున్నారు. చూడండి చాలా మంది కావిడెత్తుకొని జల్లించుకొని వెళ్తున్నారు.